Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, ఎన్నో జన్మల పుణ్యఫలం వల్ల నీ పాదాల చెంత నాకు అంత దయగల చోటు దొరికింది బాబా. నీ యొక్క కరుణా కటాక్షం ఈ బిడ్డ మీద ఉన్నంత వరకు నేను ధన్యురాలిని అని ఎంతగానో నా దగ్గర నీ యొక్క మనసులోని బాధని, కష్టాన్ని, సుఖాన్ని, దుఃఖాన్ని అన్నిటినీ చెప్పుకుంటూ ఉన్నావు. బిడ్డ, ఒక్కటి గుర్తుంచుకో, అన్నీ నాతో చెప్పుకున్నప్పుడు నేను తప్పకుండా వింటాను అనే కదా. అదే నిజం, తప్పకుండా వింటాను. నీ ప్రతి ఒక్క ఆవేదన, మాట, సంతోషం అన్నీ వింటున్నాను తల్లి. అయితే ఎందుకు బాబా నాకు ఇన్ని కష్టాలు? ఈ కష్టాల వల్ల నా మనసు ఎంతగానో గాయపడుతూ ఉంది. మోయలేని భారాన్ని నేను మోస్తున్నాను. నాకు బాధ కలుగుతుందని నీకు తెలిసినప్పుడు ఈ బాధను తగ్గించవచ్చు కదా, నాకు వచ్చిన కష్టాన్ని, నష్టాన్ని అన్నిటినీ దూరం చేయొచ్చు కదా అని నువ్వు నన్ను అడగవచ్చు. బిడ్డ, నువ్వు చెప్పేది నిజమే. ఈ బాబా దగ్గర నువ్వు అధికారంగా ఏ ప్రశ్న అయినా సరే అడగగలవు. అడగాల్సిన ఒక నీకు ఆ హక్కు కూడా ఉంది. ఎందుకంటే సదా నన్నే స్మరిస్తున్న నిన్ను నా బిడ్డగా నేను స్వీకరించినప్పుడు నా మీద పూర్తి సర్వ అధికారము నీకు ఉంది. నీ యొక్క కోరికలు తీరకపోవటానికి ఇప్పుడు తీరలేదు అని నీ కష్టం నీకు ఉన్నా కూడా అతి త్వరలో తీరుతుంది. ఇది ఈ సాయి సత్యవాక్కు. ఇక ఇన్ని రోజులు ఎందుకు తీరలేదు అంటే నీ యొక్క కోరికలు తీరినందువలన నీకు ఏదో ఒక చిన్న నష్టం కలుగుతుంది, చిన్న బాధ కలుగుతుంది, దాని వెనక ఆపద కలుగుతుంది అనే ఉద్దేశంతో ప్రస్తుతానికి నీ యొక్క ఆశ అనేది తీరకుండా పోవచ్చు. కానీ నీకు యొక్క కర్మ దోషాలు అన్నీ తొలగిపోయి నీకు మంచి కాలం అనేది ఆరంభమైనప్పుడు తప్పకుండా నీ యొక్క కోరిక తీరుతుందమ్మా. నువ్వు ఊహించని విధంగా నీకు అదృష్టం వచ్చి నీకు మనసు నిండుగా సంతోషం అనేది చేరుకుంటుంది. అసూయ, ఇలాంటి స్వార్థం ఇలాంటివి ఏవీ లేని నీకు మనసు నిండా ఈ సాయిని నింపుకున్న నీకు సాయం చేయకుండా ఎందుకుంటాను చెప్పు. నీ యొక్క ప్రార్థనలు విడ వినడం లేదని అనుకోవద్దు. నేను ప్రతిరోజు నీ ప్రార్థనలు వింటున్నాను. అంతేకాకుండా నేను నీ ప్రార్థనలన్నింటినీ మంజూరు చేస్తాను కూడా. కానీ నువ్వు శ్రద్ధ సబూరితో కొంచెం ఓపికగా మాత్రమే ఉండాలి. అమ్మా, ఈరోజు నువ్వు నాకు తిండి పెట్టావు, నాకు ఒక పండు ప్రసాదంగా పెట్టావు కదా, అదే నాకు తిండి లెక్క తల్లి. నాకు గొంతు వరకు నేను తృప్తిగా తిన్నాను. ఎంతో సంతోషంతో నువ్వు అందించిన ఈ ప్రసాదాన్ని ఆహారంగా స్వీకరించిన నీకు మనసు కష్టాన్ని తొలగిస్తాను, నీ యొక్క ఆపదల నుంచి రక్షిస్తాను. సమస్యల్లో ఇరుక్కున్నప్పుడు ఆ సమస్యలకు పరిష్కారాన్ని చూపుతాను. నీ సంకల్ప బలం చాలా గొప్పది తల్లి. దాని ముందు ఏ ఏ చిన్న అడ్డంకులు వచ్చినా అవన్నీ కూడా నువ్వు దాటుకుని వెళ్ళగలవు. ఈ తండ్రి నీతో ఉన్నాడు కదా. విజయం ఆలస్యమైనా కూడా బాధపడవద్దు. నీ చెడు కర్మ ఫలితం అంతా తొలగిపోయినప్పుడు తప్పకుండా నీకు మంచి కాలం ఆరంభమవుతుంది. గుండె నిండా ధైర్యాన్ని నింపుకో, ఎవరికీ భయపడవద్దు. అందరితో ప్రేమగా గౌరవంగా ఉండు. ఆలస్యమైనా సరే ఎప్పటికైనా మంచి మాత్రమే గెలుస్తుంది కాబట్టి, నిజం మాత్రమే నిలబడుతుంది కాబట్టి మంచిని మాత్రమే తలువు, నిజాన్ని మాత్రమే మాట్లాడు. నిజాయితీగా ఉన్నప్పుడు ఎలాంటి కష్టం నుంచైనా నిజాయితీయే నిన్ను కాపాడుతుంది. బిడ్డ, బురదలో ఉన్నప్పటికీ కలువ పువ్వులకు ఉన్న పవిత్రత వేరే కదా. అలాగే విషపు తేనెటీగల మధ్య ఉన్నప్పటికీ తేనె అమృతమే అవుతుంది. గంజాయి మొక్కల్లో పెరిగిన తులసి మొక్క దైవ స్వరూపమే. కాబట్టి ఈ యొక్క లోకంలో ఎంతో చెడు మనుషుల మధ్య నువ్వు ఉన్నా కూడా ఆ చెడు నీకు అంటకుండా మంచిని, నిజాయితీని, ధర్మాన్ని అంటిపెట్టుకున్న నువ్వు మంచి దైవ బిడ్డవే అవుతావు. నీకు ఎలాంటి పాపము అంటదు తల్లి. ఆ ధర్మాన్ని, నిజాయితీని, న్యాయాన్ని నువ్వు ఎప్పుడు కూడా అంటిపెట్టుకునే ఉండు. ఎలాంటి పరిస్థితుల్లో కూడా వదులుకోవద్దు. నది నదిలా ప్రవహిస్తున్నంతకాలం దాన్ని పవిత్రంగానే చూస్తాము. ఎప్పుడైతే అది సముద్రంలో కలుస్తుందో అప్పుడు దాని అస్తిత్వం కోల్పోతుంది. అలాగే నువ్వు నీలాగా ఉన్నంత వరకు ఆనందంగా ఉంటావు. ఎప్పుడైతే ఇతరులతో వారిలా ఉండాలి, ఇలా ఉండాలి, అలా ఉండాలని మరొకరితో పోల్చుకుంటావో అప్పుడు నీ నిజాయితీని అలాగే నీ యొక్క విలువల్ని కోల్పోతావు. కాబట్టి ఎప్పుడు కూడా నువ్వు నీలాగే ఉండు. నీకు దొరికిన దాంట్లో సంతోషంగా ఉండు. నీకు ఏది ఉందో దాంతో తృప్తి పడ్డు. అంతేకాకుండా నీకు ఏది కావాలో దానిని శ్రమించి కష్టపడి ప్రయత్నించి అవకాశాలను సమృద్ధి చేసుకొని నీ యొక్క లక్ష్యాన్ని చేరి దాన్ని సాధించుకో. అంతేకాని ఒకరితో పోల్చుకున్నంత మాత్రాన వారిది నీకు రాదు కదా. అలాగే ఒకరి అదృష్టాన్ని నువ్వు ఎక్కువ చేసి చూడవద్దు, మరొకరి దురదృష్టాన్ని తక్కువ చేసి చూడవద్దు. ఎందుకంటే ఎవరి తలరాత ఎప్పుడు ఎలా మారుతుందో ఎవ్వరూ చెప్పలేరు. ఇప్పుడున్న కాలం రేపు ఉండకపోవచ్చు. కాబట్టి ఇప్పుడు అదృష్టం ఎక్కువగా ఉంది అనుకున్న వాళ్ళకి వెంటనే వాళ్ళు కింద పడే ఒక రాత రాశాడేమో తెలియదు కదా. దురదృష్టవంతులకి హఠాత్తుగా అదృష్టం కలిసి వచ్చి అందరంత ఎత్తుకు వచ్చే అవకాశం కూడా ఉంది. ఎలాంటి కాలం ఎలా మలుస్తుందో తెలియదు కాబట్టి ఎవరిని ఎప్పుడు కూడా తక్కువ చేసి చూడకూడదు. అంతేకాకుండా భగవంతుని మీద నమ్మకం ఉంటే చాలు, ఏది ఎవరు ఏది కోరుకుంటే అది తప్పకుండా జరుగుతుంది. అది జరగకపోయినా సరే అంతకు మించి మేలు జరుగుతుంది అని గుర్తుంచుకోవాలి. ఒక వ్యక్తి ప్రస్తుతం ఉన్న స్థితి నుంచి చూసి అతని భవిష్యత్తు ఎప్పుడూ అంచనా వేయకూడదు. ఎందుకంటే రేపు అనే రోజుకి ఎంత శక్తి ఉందంటే అది మామూలు రాయిని కూడా మెల్లిమెల్లిగా రక్తం రత్నంగా మార్చేయగల శక్తి ఉంది. కాబట్టి ఇప్పుడు ఆ వ్యక్తి స్థితి బాగలేదు అనుకున్న వెంటనే నువ్వు మరొకసారి చూసే లోపల అతని స్థితి అందనంత ఎత్తుకు కూడా రావచ్చు. కాబట్టి ఎవరి స్థితిని బట్టి ఎవరిని అంచనా వేయకూడదు. ఎగతాళిగా నవ్వే వాళ్ళని నవ్వని, అసూయతో ఏడ్చే వాళ్ళని ఏడవని. నువ్వు ఎలా ఉండాలో అలాగే ఉండు. ఏదో ఒకరోజు ఆ నవ్విన వాళ్ళే ఏడ్చిన వాళ్ళే నీ సాయం కోసం నీ దగ్గరకు వస్తారు, నీ విలువ తెలుసుకుంటారు. ఒకరిని చూసి మనం వాళ్ళలా ఉండాలి అని కోరుకున్నా, ఒకరిని చూసి వాళ్ళు తక్కువగా ఉన్నారు అని అభిప్రాయపడ్డా అదంతా వాళ్ళకి ఎలాంటి నష్టమూ ఉండదు. అది అలా పోల్చుకొని వాళ్ళ గురించి ఆలోచించిన నీకు మాత్రమే నష్టం. కాబట్టి అలా ఎప్పుడూ చేయవద్దు తల్లి. అంతెందుకు, రాముణ్ణి రాజుగా ప్రకటించి ఒక్క రాత్రి గడిచిందో లేదో తెల్లవారేసరికి వనవాసానికి వెళ్లాల్సి వచ్చింది కదా. కాబట్టి కాలం ఎప్పుడు రంగులు మారుస్తూ ఉందో ఎవ్వరికీ తెలియదు. కాబట్టి ఈనాడు నీకున్న హోదా చూసుకొని మిడిసిపడవద్దు, లేదు అని కృంగిపోవద్దు. రాముడంతటి వారికే కష్టాలు తప్పలేదు, మామూలు మానవులివి నువ్వెంత చెప్పు. కాబట్టి అన్నిటినీ సమపాల్లో చూసుకుంటూ వచ్చిన కష్టాన్ని ఎలా దాటాలి అని ముందుకు వెళుతూ ఆ కష్టానికి ఎక్కడ బీజం పడింది అని ఆ బీజాన్ని తీసేస్తూ, ఎక్కడ ఈ పరిష్కారం దొరుకుతుందా అని ఆ వైపు నడుస్తూ నీతిగా నిజాయితీగా ధర్మంగా ఉన్నప్పుడు వాటన్నిటికీ తప్పకుండా అతి త్వరలో ముగింపు అనేది కూడా వస్తుంది, నీకు మంచి జరుగుతుంది. అంతేకాని తొందరగా పెద్దవాళ్ళు అవ్వాలని అన్యాయంలో వెళ్ళినా, నిజాయితీగా ఉండకుండా ఉన్నా ఎప్పుడు కూడా ప్రస్తుతానికి బాగున్నా సరే తర్వాత గోతిలో పడ్డ రాయిలాగే మునిగిపోవాల్సిందే. కాబట్టి కాలానికి అనుగుణంగా వెళ్తూ ఉండు. గతం అనేది శవం లాంటి తల్లి, తిరిగి రాదు. కానీ భవిష్యత్తు మాత్రం పుట్టిన బిడ్డ లాంటిది, మన చేతుల్లో లేదు. వర్తమానం మాత్రమే వాస్తవం. దానిని సమూలంగా వినియోగించుకొని నీ యొక్క పరిస్థితి ఏంటో ఆ స్థితికి తగ్గట్టు వెళ్తూ ఉండు. వర్తమానానికి నువ్వు సంతోషమైన దుఃఖమైన ఆ వర్తమానాన్నే చూసుకోవాలి. భవిష్యత్తు గురించి ఆశపడటం తప్పులేదు, కానీ ఇలాగే ఉండాలని నువ్వు అభిప్రాయపడ్డావే అనుకో, ఆ అభిప్రాయం నెరవేరనప్పుడు ఎంతో బాధపడాల్సి ఉంటుంది. కాబట్టి ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా, ఎలాంటి ఎదురుచూపులు చూడకుండా ఏది జరిగినా అంతా నా మంచికే అనుకో, అంతా మంచే జరుగుతుంది. నీ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.